హాయ్ పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం మూడవ తరగతి తెలుగు తోట సాధనా పుస్తకంలో మూడో పాఠం మంచి బాలుడులో ఉన్న సాధనాపత్రం ఒకటికి ఏ విధంగా జవాబులు రాయాలో నేర్చుకుందాం. చదవడం, వ్యక్తపరచడం ఆ సెక్షన్. పిల్లలు, ఈరోజు విన్న పాఠ్యాంశంలోని గుణింత పదాలను గుర్తించి కింది గీతలలో రాయండి. రెండు అక్షరాల పదాలు నిండా, జారే, ఒక, ఆడే, పాడే. మూడు అక్షరాల పదాలు మెరసి, తడిసి, హోరున, జోరున, కురిసి. నాలుగు అక్షరాల పదాలు నీళ్ళొచ్చాయి, మెరుపులు, బురదకు, పడతారు, గడగడ. ఆ సెక్షన్ కింది జంట పదాలతో మొదలయ్యే పాదాలను పాఠంలో గుర్తించి రాయండి. హోరున జోరున, హోరున జోరున వర్షం కురిసి, గడగడ వణికి తడబడి తొణికి, వణికే తొణికే ఆ ముసలమ్మకు. ఈ సెక్షన్ చూడండి. కింది గేయ పాదాలను చదివి వాటి తరువాత వచ్చే పాదాలను రాయండి. మొదటిది, వీధుల్లో కాల్వలు కట్టాయి, కాల్వల నిండా నీళ్ళొచ్చాయి. రెండవది, పాపం ఒక ముసలమ్మ కాటికి కాళ్ళు చాచినట్లున్నది. మూడవది, జనులు మెల్లగా పోతున్నారు, లేకుంటే జారే పడతారు. నాలుగవది, చెప్పులు తడిసి బట్టలు తడిసి చిందే నీళ్లకు బురదకు జడిసి. సాధనా పత్రం రెండు ఆ సెక్షన్. పిల్లలు, ఈరోజు విన్న పాఠంలోని ద్విత్వాక్షర పదాలను, సంయుక్తాక్షర పదాలను గుర్తించి పట్టికలో రాయండి. ద్విత్వాక్షర పదాలు పిన్నలు, వీధుల్లో, మెల్లగా, చెప్పులు, పెద్దలు. సంయుక్తాక్షర పదాలు వేస్తూ, వర్షం, కాల్వలు, త్రోవ, తీస్తూ. ఆ సెక్షన్ కింది వాటిని జతపరిచి రాయండి. బాలురు అడుగులు ఆనవు భూమిని, విడిచి వచ్చినాడామె భవనమున, కేకలు వేస్తూ పరుగులు తీస్తూ, వణికే తొణికే ఆ ముసలమ్మకు. ఈ సెక్షన్ పాఠం ఆధారంగా కింది గేయ పాదాలను సరైన క్రమంలో ఉంచి రాయండి. ఇంతలోన దగ్గరలో ఒక బడి వదిలిపెట్టగా పిల్లలు వడివడి కేకలు వేస్తూ పరుగులు తీస్తూ వచ్చారెంతో సందడి చేస్తూ. ఈ సెక్షన్ కింది పాదాలను చదవండి. కవి ఎవరి గురించి చెప్పాడో రాయండి. చేయి బట్టి కొనిపోయాడామెను విడిచి వచ్చినాడామె భవనమున. జవాబు: కవి బాలుడు మరియు ముసలమ్మ గురించి చెప్పాడు.